రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరికీ శుభోదయం. డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. 4 ఎకరాలకు సంబంధించి ఖాతాలోకి అయితే డబ్బులు విడుదల చేస్తున్నమాట ప్రభుత్వం. ఈ నెల 31 లోపు 5 ఎకరాలకు సంబంధించి రైతు భరోసాపై అయితే కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికైతే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి మీ తోటి ఫ్రెండ్స్ అందరికీ కూడా. తప్పకుండా అయితే ఛానల్ని కొత్త చూస్తున్న వారైతే అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతు భరోసాకు సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ అన్నమాట. 18,000 రూపాయల కోట్ల రూపాయలు అయితే అదనపు మనకైతే బడ్జెట్ అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తి అన్నమాట. డబ్బులకు సంబంధించి అయితే రైతు భరోసా రైతులందరికీ భారీ శుభవార్త. అయితే రైతు భరోసా డబ్బులు ఇచ్చే తేదీ ప్రకటించిన తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఈ నెలాఖరులోగా ప్రతి రైతు కుటుంబానికి రైతు భరోసా నిధులను అయితే అందిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. మనకైతే బడ్జెట్లోనైతే అలాగే అసెంబ్లీలోనైతే తెలంగాణలో సగం మంది రైతులకు రుణమాఫీ కాకపోయినా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ అయిందని అయితే చెప్పడంతో నష్టం అయితే జరుగుతుందని అయితే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే రాజ్యసభలో తెలిపారు. దీనివల్ల బ్యాంక్ అందరిలో పరిగణనలోకి తీసుకొని పని టైం అండ్ సెటిల్మెంట్ కింద రుణాలు రద్దు చేస్తుంది. ఆ తర్వాత కొత్తవి తీసుకున్న వాళ్ళకైతే మనకైతే రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే చేయనుందన్నమాట. రైతులకు అర్హత ఉండదు, దీంతో అన్నదాతలు అటు ఇటు కాకుండా పోయారు అని అయితే విచారం అయితే వ్యక్తం చేశారన్నమాట. ప్రతి ఒక్క రైతుకి ఇప్పటి వరకు రైతు రుణమాఫీకి సంబంధించి మీకు రుణమాఫీ అయ్యిందా లేదా తప్పకుండా అయితే 3 విడతలుగా అయితే చేయడం అయితే జరిగింది కదా, దానికి సంబంధించి మీకు రుణమాఫీ అయ్యిందా లేదా కూడా తెలియజేయగలరన్నమాట. అయితే కోటి మందికి చూసుకున్నట్టయితే మనకు ఆత్మీయ భరోసాకు సంబంధించి కోటి మంది ఉపాధి హామీలు అయితే కూలీలు ఉన్నారని అయితే వారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందించాలని అయితే ప్రతిపక్షాలు అయితే మాట్లాడుతున్నాయి. అయితే 10 ఎకరాల భూమి ఉన్న వాళ్లకు కూడా ఉపాధి కూలీ కార్డులు ఉన్నాయి. అందుకే మేము భూమి లేని వారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 12,000 రూపాయలకు సంబంధించి, అలాగే ఎకరంలోపు భూమి ఉన్న వాళ్ళను ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలోనైతే చేర్చాలని అయితే యోచిస్తుందన్నమాట. అయితే ఈ నెల 31 లోపు 5 ఎకరాల లోపు దాదాపు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే పంట పెట్టుబడి సాయం అయితే రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే ఎకరాకు 12,000 రూపాయల సాయాన్ని అయితే అందిస్తామని దానికైతే ఇలానైతే మనకైతే రైతు భరోసానైతే ఈ యొక్క బడ్జెట్ కూడా నిర్వహించినట్టయితే తెలుస్తుంది. 2025 అలాగే 2026 ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 3 ఎకరాల వరకు కూడా సరిగ్గా డబ్బులు అనేవి అందజేయలేదని ప్రభుత్వంపై అయితే విరుచుకుపడ్డారన్నమాట. ఆల్రెడీ మనకు ప్రభుత్వంపై అయితే ఒత్తిడి పడ్డట్టు అయితే తెలుస్తుంది. ఇక రైతు భరోసాపై అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతుకైతే ఈ నెల 31 లోపు రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఖాతాలోనైతే జమ చేస్తామని అయితే పంట పెట్టుబడి సాయం కింద ఇచ్చే డబ్బులు అన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.